POTLAKAYA PERUGU KURA కావలసిన పదార్థములు: 2 లేత పొట్లకాయలు ముక్కలు కోసి ఉంచాలి. కొత్తిమీర, పుదీనా, పసుపు, ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి, ఇంగువ, కరివేపాకు, మినప్పప్పు, జీలకర్ర. 2 స్పూన్లు AVALU మిక్సీలో పేస్ట్ చేసి ఉంచాలి. POTLAKAYA ముక్కలు కుక్కర్లో వేసి మునిగేదాకా నీళ్లు పోసి ఉడికించి ఉంచాలి. ఒక గిన్నెలో 2 కప్పుల PERUGU పోసి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఆవాల పేస్టు 2 స్పూన్లు వేయాలి. మరింత ఘాటు కావాలనుకునే వారికి మరో స్పూన్ వేసుకోవచ్చు. దాంట్లో పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, ఉడికించి ఉంచిన POTLAKAYA ముక్కలు వేసి బాగా కలపాలి.
మూకుట్లో 2 స్పూన్లు నూనె వేసి ఎండుమిర్చి, మినప్పప్పు, AVALU, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ వేసి వేయించాలి. దాంట్లో పసుపు వేసి PERUGU మిశ్రమంలో పోసి బాగా కలపాలి. నోరూరించే POTLAKAYA PERUGU CURRY రెడీ. మరిన్ని ఆరోగ్యకరమైన రుచికరమైన వంటల కోసం GamaGalaxy Kitchenలో చూడండి. బాయ్.